ఢిల్లీలో నీటి కటకట కంటిన్యూ అవుతోంది. చాలా ప్రాంతాల్లో మంచినీటి కోసం జనం అల్లాడుతున్నారు. నీటి నిల్వలు ఎండిపోవడంతో చాలా కాలనీలకు ట్యాంకర్ల ద్వారా నీరు అందిస్తున్నారు అధికారులు. ఆ నీటి కోసం జనం ఎగబడుతున్నారు. గుక్కెడు నీటి కోసం అష్ట కష్టాలు పడుతున్నారు. మరోవైపు వీటిని వృధా చేస్తే 2000 రూపాయల జరిమానా విధిస్తామన్న ఢిల్లీ సర్కార్ ఈ నేపథ్యంలో ప్రకటించింది. నీటి వృధా అరికట్టేందుకు ఢిల్లీ జల్ బోర్డు 200 బృందాలను రంగంలోకి దింపింది. ఇళ్లను, వాహనాలను శుభ్రపరచడం, ఓవర్ ఫ్లోయింగ్ ట్యాంకర్స్ ను గుర్తిస్తే జరిమానా విధిస్తామని ఢిల్లీ సర్కారు ప్రకటించింది. నీటి సరఫరా పరిస్థితి మెరుగుపడే వరకు నీటి ఎద్దడి ఉంటుందని ఢిల్లీ ప్రభుత్వం ప్రకటించింది. ఇక హర్యానా నుంచి యమునా నీటి విడుదల లేకపోవడంతో దక్షిణ ఢిల్లీ, ఉత్తర ఢిల్లీ, నైరుతి ఢిల్లీలోని పలు ప్రాంతాల్లో నీటి ఎద్దడి కనిపిస్తోంది. ప్రతిరోజు 2 సార్లు కాకుండా కాలనీలకు ఒకసారి మాత్రమే నీటిని విడుదల చేస్తున్నారు. Greater Kailash, Lajpat Nagar, Panchsheel Park, Hauz Khas, Chittaranjan Park ప్రాంతాల్లో నీటి ఎద్దడి ఎక్కువగా ఉంది. ఈ ప్రాంతాల్లో ట్యాంకర్ల ద్వారా ఢిల్లీ జల్ బోర్డు నీటిని సరఫరా చేస్తోంది. వజీరాబాద్ జలాశయంలో నీటి నిల్వలు అడుగంటాయి. నీటి విడుదలను హర్యానా అడ్డుకుంటుందని ఢిల్లీ సర్కార్ ఆరోపిస్తోంది. మరోవైపు ఆమ్ ఆద్మీ ప్రభుత్వాన్ని ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్ తప్పుపట్టారు. పైపుల లీకేజీలతో నీళ్లు వృధా అవుతున్నాయంటూ లెఫ్టినెంట్ గవర్నర్ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. నీటి సరఫరా, పైపుల నిర్వహణ సరిగ్గా లేకపోవడంతో పలు ప్రాంతాల్లో లీకేజీలు ఉన్నాయని, వాటిని వెంటనే అరికట్టాలని ప్రభుత్వాన్ని ఆదేశించారు. ఇక నీటి సమస్యపై సుప్రీంకోర్టును ఆశ్రయించింది ఢిల్లీ సర్కార్. హిమాచల్ ప్రదేశ్ నుంచి హర్యానాకు వచ్చే అదనపు జలాలను ఢిల్లీ నీటి అవసరాల కోసం రిలీజ్ చేయాలంటూ హర్యానా ప్రభుత్వాన్ని ఆదేశించాలని ఆప్ సర్కార్ కోరింది. మే ప్రారంభం నుంచి ఢిల్లీకి యమునా నీటి విడుదలను హర్యానా నిలిపేయడంతో ఈ పరిస్థితి మరింత తీవ్రమైందంటూ ఆరోపించింది. ఢిల్లీకి రావాల్సిన నీటి వాటాను హర్యానా రిలీజ్ చేయకపోవడం వల్లే నీటి సమస్య ఏర్పడిందని తెలిపింది ఢిల్లీ సర్కార్.